హాయ్ అండి, welcome to Maha kitchen. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ మటన్ చిన్న మెంతి కూర. కూర వండేటప్పుడు ఈ మెంతి కూర ఫ్లేవర్తోనే సగం కడుపు నిండుతుంది, అంత బాగుంటుంది ఫ్లేవర్ అనేది. సో ఎప్పుడైనా బగారన్నం వండినప్పుడు మాత్రం మటన్ ప్లెయిన్గానే వండుతాను. వైట్ రైస్లోకి కొంచెం మటన్ తీసుకొచ్చినప్పుడు కొన్ని ఏవైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటూ వండుతాను. దోసకాయ కానీ, మెంతి కూర కానీ, టమాటా, గోంగూర ఇలా యాడ్ చేసుకుంటూ వండుతాను. సో ఈరోజు మీకు మటన్ మెంతి కూర ఎలా వండాలో చూపిస్తాను. నేను ఈ కూరని కుక్కర్లో వండుతున్నాను. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కూరకి సరిపడినంత నూనె వేయండి. నూనె వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకోండి. ఇప్పుడు చిన్న మెంతి కూరని ఇలా శుభ్రంగా నీళ్ళల్లో ఒక 2-3 సార్లు కడిగిన తర్వాత ఉల్లిపాయలతో పాటు వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్నటువంటి మటన్ కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మటన్లో ఉన్న వాటర్ అంతా కొంచెం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోండి. మటన్ వేసుకున్న 5-6 నిమిషాల తర్వాత దాంట్లో వాటర్ అనేది కొంచెం ఇంకడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు సన్నగా తరిగిన 2 టమాటా ముక్కలను కూడా వేసుకొని మీడియం మంట మీద ఒక 2 విజిల్ వచ్చేంత వరకు మటన్ని ఉడికించుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ కుక్కర్లో ఉన్నటువంటి స్టీమ్ అంతా పోయిన తర్వాతనే మూత తీసుకోండి. కుక్కర్ మూత తీసిన తర్వాత ఒకసారి కూర మొత్తం కలుపుకొని ఉప్పు, కారం, ధనియా పొడి వేసుకొని ఎసరికి సరిపడినంత వాటర్ని కూడా కలుపుకొని ఇంకొక 5-6 నిమిషాలు కుక్కర్ మూత పెట్టకుండా నార్మల్ మూత పెట్టుకొని ఉడికించుకోండి. చూడండి, మటన్ ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఎప్పుడైనా మటన్ ఉడికించేటప్పుడు కుక్కర్లో మరి మొత్తము 4-5 విజిల్లు పెట్టి వండకూడదు, ఆ మటన్కు ఉండే టేస్ట్ అనేది పోతుంది. ఒక 2 విజిల్స్ కుక్కర్లో పెట్టుకోవాలి, మిగతాది స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర, 2-3 పచ్చిమిరపకాయలు, గరం మసాలా వేసుకొని ఇంకా నా కూర అయితే దించేస్తున్నాను. కూర దించేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి, వేడివేడిగా వెంటనే కాకుండా. ఓకేనా? మరి ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Bye bye.